ట్టుకు వస్తున్నట్టుంది రామకృష్ణ గారు మీ అదృష్టాన్ని కుళ్ళు చెత్తంది మళ్ళీ కంప్లైంట్ ఇస్తాం అంటారా రామకృష్ణ గారు అదే నాకు అర్థం కావట్లేదు సీని గారు ఆపేయాలి ఆపేయాలి దోలేపారం సార్ లోపలరా

ఫ్రీగా ఏమొద్దు గంటకి కావాలో చెప్పండి రామ రామ ప్రాబ్లమా రిసార్ట్ బుక్ చేస్తాను రామా రామ మీరు ఎంత చెప్పిన మన చూసుకోవట్లేదండి ఒక ఆడపిల్ల సిగ్గు విడిచి ఇంతలా అడుగుతుంటే అనోసి అర్థం చేసుకోరా అసలు మగాళ్ళేనా రామకృష్ణ సార్ కుక్కర్లు కూడా వదలని కామాంధులు కళ్ళ ముందు తిరుగుతున్న ఈ కాలంలో ఆ శ్రీరామచంద్రుడు మళ్ళీ రామకృష్ణ మళ్ళీ పుట్టాడు ఇది వేర్లా అర్థమైనట్టుంది అప్పుడు నన్ను వదిలేయండి చెప్పాను కదా మార్గం కిడ్నాప్ చేద్దాం కాదు తీసుకొచ్చే చెప్పు ఏంటి ఒక్కొక్క ఎక్కడో తెలిసిపోతుంది వాసన పట్టి No, no, no. Okay. Ah. <laughs> My people.

హలో నేను తాకపోతుని కాదు అప్పుడప్పుడు ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే సరదాగా అంతే ఉంటారా నాన్న వేరే ఆమెతో ఆస్ట్రేలియాలో ఉంటారు నన్ను చూడటానికి ఒక్కసారైనా వస్తే బాగుంటుందని నేను అనుకుంటాను బట్

ఎక్కువ ఫీలింగ్స్ ఉంటాయిగా గర్ల్ ఫ్రెండ్ ఉందా లేదు బాయ్ ఫ్రెండ్ లవ్ అని చెప్పలేను నైన్త్ స్టాండర్డ్లో క్రష్ ఉండేది అది క్రష్ కానీ మిగిలిపోయింది ఇప్పుడు లవ్ చేద్దామన్నా టైం లేదు అది మీరెందుకు ఎవరిని ఇప్పటివరకు లవ్ చేయలేదు అందరు నన్ను ముందోడంటారు పోతో మీరు హొండోళ్ళే అసలు ఎంత రిక్వెస్ట్ చేసినా ఒప్పుకోలేదు మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ఫస్ట్ టైం శారీ కట్టుకున్నా తెలుసా అందరూ కలిసి కూర్చొని చాలా రోజులు కదా అందరం ఫ్యామిలీస్ తో వచ్చాం నువ్వు మాత్రం ఒంటరిగా వచ్చావు ఫీల్ అవకు నెక్స్ట్ టైం జంటగా వస్తాడులే ఎరా ఐశ్వర్య ఏమంటుంది ఐశ్వర్యనా ఐశ్వర్య ఎవరు వీడు వెంట పడుతున్న అమ్మాయి అమ్మాయి వెంట బ్యాంక్ లో స్టార్ట్ చేసి తన ఆఫీస్ కాఫీ షాప్ ఇప్పుడు ఏకంగా ఇంటికే వెళ్ళిపోతున్నాడు ఎవరు అమ్మాయి తన బ్యాంక్ లో నా కస్టమర్ బ్యాంక్ పని మీద కలిసాం అంతే బ్యాంక్ పని అయితే మార్నింగ్ కలవాలి కానీ నైట్ ఒంటరిగా ఉన్న అమ్మాయి ఇంట్లో కాదురా వీడు మాత్రమే కాదు వీడు కుక్క కూడా వెళ్ళింది అది అక్కడే సెటిల్ అయింది వీడి సెటిల్ అవడమే అలాంటి ఏం లేదురా అమ్మాయి మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు నీకు లేకపోచ్చు కానీ తనకుందేమో కదా తన నెంబర్ ఇవ్వు నేను అడుగుతాను అవసరం లేదు తనే ఇక్కడికి వస్తుంది జస్ట్ వెయిట్ తను ఇక్కడికి వస్తుందా అదిగో వచ్చేసింది

బ్యాంక్ ట్రైనింగ్ కూడా డెరాడూన్ లో ఇస్తారు కాదు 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 నేను బ్యాంక్ ట్రైనింగ్ కోసం కాదు నేను అందరం ఒకే ఫుట్బాల్ టీం ని సెలెక్ట్ అయ్యాం ఫుట్బాల్ ట్రైనింగ్ కోసం డెరాడూన్ వెళ్ళినప్పుడు నేను అందరం కలుసుకున్నాం అన్నమాట నైస్ కరెక్ట్ మరి మీ అమ్మ నాన్న నాకు ఎవరు లేరు అమ్మ నాన్న ఆర్మీ బేస్ లో పని చేసేవాళ్ళు ఒక బ్లాస్ట్ లో చనిపోయారు నేను ఆర్మీ క్యాంప్ లోనే పెరిగాను ఆర్మీ స్కూల్లోనే చదివాను తర్వాత ఫ్రెండ్స్గా నా లైఫ్లోకి వీళ్ళు వచ్చారు ఫ్యామిలీస్గా వాళ్ళు వచ్చారు No, this is my family. All right guys, let's have shots, okay? Cheers. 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 <laughs> <laughs> Excuse me. One more shot, please. ఈ ఏంటి నిమిషం చూస్తేనే కాఫీ షాప్ లో అన్నీ అన్ని చెప్పేసావు అమ్మాయి మనసులో ఏముందో నీకు తెలియట్లేదా నీ మెగా ఫిక్సర్ ఫైవ్ సెవెన్ సిక్స్ కళ్ళకి ఐ లవ్ యు

Just a minute. Yeah. Hello.

Lao chạy. Lao chạy. Chạy సార్ నా కుక్ ఫోన్స్ నాన్ రీచబుల్ వస్తున్నాయి సార్ టెన్ మినిట్స్ బిఫోర్ మే అందరికి కలిసి ఉన్నాం ప్లీజ్ టాక్ ది ఫోన్ సార్ హెడ్ క్వార్టర్స్ వచ్చాయి ఇమీడియట్లీ ఓకే ఓకే సార్ మీకు వీళ్ళకి ఫైరింగ్ జరిగింది అందరూ చనిపోయింది రాసుకోవడం ఓకే వీడి నాకు కావాలి అలాగే సార్ తన ఇంట్లో డ్రాప్ చేయండి ఎస్ సార్ మాఫ్ చేయాలి సెక్యూరిటీ పెట్టండి ఓకే సార్